కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి 6000 రూపాయల నగదు మీ అకౌంట్లో జమ కావాలంటే తప్పకుండా మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. అవి చేసినటువంటి వాళ్లకు మాత్రమే 6000 రూపాయలు అయితే మీ అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఏ పని చేస్తే మీకు 6000 రూపాయలు వస్తాయి, మరి అది ఈజీనా కాదా, ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. మరి 6000 రూపాయలనైతే మీరైతే మిస్ చేసుకున్నట్లు అవుతుంది. కాబట్టి 6000 రూపాయలు మీకు రావాలంటే ఈ వీడియో పూర్తిగా చూస్తే ఏం చేయాలి, ఎట్లా చేయాలి, దానికి ఏమైనా ఖర్చు అవుతుందా అనేటువంటి విషయాలు కూడా మీకు అర్థమవుతాయి. కాబట్టి వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కితే మేము చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ నీకైతే తొందరగా రావడం జరుగుతుంది. ఇక మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక్కొక్కరి అకౌంట్లో 2000 రైతులకు శుభవార్త. ఈ ఒక్క పని చేస్తేనే రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి అనేక పథకాల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి. దీని గురించే ప్రధానంగా చెప్పుకోవాలి. పిఎం కిసాన్ పథకం కింద ఇప్పటి వరకు రైతులకు 19 విడతల్లో నిధులు విడుదలయ్యాయి. ఇప్పుడు 20వ విడత కోసం ఎదురుచూస్తున్నారు. మరి ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి? లబ్ధిదారులు ఖచ్చితంగా ఈ డబ్బులు పొందాలంటే ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వం అయితే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అనేటువంటి పథకంతో దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది అన్నదాతలకైతే సంవత్సరానికి 6000 రూపాయల నగదును అందిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇప్పటి వరకు అయితే మనకు 19 విడతలుగా మనకు ఈ యొక్క పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం జరిగింది. ఇక 20వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి, మరి ఏంది దానికి ఆ 20వ విడత రావాలంటే ఏం చేయాలి అనేటువంటి విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇక ప్రధానమంత్రి సమ్మాన్ నిధి యోజన కింద అర్హులైనటువంటి రైతన్నలకు ఏడాదికి 6000 రూపాయల ఆర్థిక సాయం అందుతుంది. ఈ మొత్తము 2000 చొప్పున 3 సమాన వాయిదాల్లో నేరుగా రైతుల బ్యాంకు ఖాతాలోనైతే జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు 19 విడతలుగా నగదును రైతుల ఖాతాల్లో జమ చేశారు. 19వ విడత మనకు 2025 ఫిబ్రవరి 24న విడుదల చేసింది మనకైతే సెంట్రల్ గవర్నమెంట్. దీని ద్వారా 9.8 కోట్ల మంది రైతన్నలు లబ్ధి పొందారు. ఇందులో 2.4 కోట్ల మంది మహిళా రైతులు ఉన్నారు. పిఎం కిసాన్ పథకం 20వ విడత నగదు 2025 జూన్లో రైతుల ఖాతాల్లో జమ అయ్యే అవకాశం ఉంది. అయితే దీనిపై ప్రభుత్వం నుంచి ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. అయితే మనకు సంవత్సరానికి 6000 రూపాయలు అకౌంట్లో జమ అవుతాయి కదా, అది 2000 2000 చొప్పున మనకు 3 విడతల్లో వస్తుంది కదా. అయితే మనకు మొన్న 19వ విడత పడ్డ దాని దగ్గర నుంచి వెళ్ళి మనం లెక్క చేసుకుంటే జూన్లోనైతే మనకు 4 నెలలు అవుతుంది. కాబట్టి మనకు 20వ విడత అయితే తప్పకుండా జూన్లో వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మనకు 19వ విడత కిందనైతే 9.8 కోట్ల మంది రైతులు అయితే లబ్ధి పొందారు ఈ యొక్క పిఎం కిసాన్ నిధులు రావడం జరిగింది. ఇందులోనైతే దరిదాపుగా 2.4 కోట్ల మంది మహిళా రైతులు ఉన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం అయితే చెప్తున్నది. మరి మీకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఆ ఒక్క పని ఏంటిది అనేది చూద్దాం. ఇక ఈకేవైసీ తప్పనిసరి. పిఎం కిసాన్ సమ్మాన్ పథకంకు లబ్ధిదారులు తప్పనిసరిగా చేయాల్సినటువంటిది ఏంటిదంటే ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయాలి. ఒకవేళ మీరు ఇంకా ఈ కేవైసీ చేసుకోకపోతేనైతే వెంటనే పూర్తి చేసుకోవాలి. లేకపోతేనైతే మీకు తదుపరి వాయిదా ఏదైతే ఉందో అది నిలిపివేయబడుతుందని చెప్పేసి మనకు సెంట్రల్ గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగింది. గతంలో నుంచి కూడా మనకైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు పదే పదే చెప్తున్నారు, ఈ కేవైసీ అనేటువంటిది తప్పకుండా చేసుకోవాలి. అలా చేసుకున్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించినటువంటి 2000 రూపాయల నగదు అయితే రావడం జరుగుతుందని చెప్పేసి మీ యొక్క ఆధార్ కార్డును కానీ, మీ పాన్ కార్డును కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫోన్ నెంబర్ను కూడా లింక్ చేసుకోవాలి. ఈ కేవైసీ అంటే మీరు ఎక్కడికో వెళ్ళి ఏమో చేయాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే మీ స్మార్ట్ ఫోన్లోనే ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను చెప్తాను. తప్పకుండా మీరైతే స్కిప్ చేయకుండా మీరు కంటిన్యూగా ఫాలో అవుతేనైతే మీకు అర్థమైపోతుంది. ఈ కేవైసీని ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎంత ఖర్చు అవుతుందో అని చెప్పేసి మీరైతే ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసుకుంటేనైతే మీరైతే ఈజీగా ప్రాసెస్ పూర్తి చేసుకోవచ్చును. పిఎం కిసాన్ కోసం ఈ కేవైసీ చేసుకోవడానికి మూడు మార్గాలు ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా పిఎం కిసాన్ పోర్టల్లోకి వెళ్ళి వివరాలను నమోదు చేసి ఓటీపీ ద్వారా ధృవీకరించాలి. ఈ కేవైసీ చేసుకోవచ్చును. ఇంకా కామన్ సర్వీస్ సెంటర్ల ద్వారా బయోమెట్రిక్తో కేవైసీని అయితే పూర్తి చేసుకోవచ్చును. అదే సమయంలో పిఎం కిసాన్ మొబైల్ యాప్ ద్వారా కూడా మనకు ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా ఈ కేవైసీ అనేటువంటి పూర్తి చేసుకోవచ్చును. మనకు ఈజీ ప్రాసెస్ ఏంటి అని అంటే, మీకు అక్కడ స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే మనకు ఏదైతే పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ అయినటువంటి www.pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మనకు అక్కడ ఈకేవైసీ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. దానిలో క్లిక్ చేసుకున్నట్లయితే అందులో వివరాలను మనము పొందుపరిచినట్లయితే ఈకేవైసీని అయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు ఎటువంటి డబ్బులు అయితే మనకు ఖర్చు కాకుండా ఉంటుంది. ఈ కేవైసీ చేసుకున్నటువంటి వాళ్ళకు మాత్రమే 20వ విడతకు సంబంధించినటువంటి నగదు అయితే మీ అకౌంట్లో జమ అవుతుంది. కాబట్టి వెంటనే ఎవరికైతే పిఎం కిసాన్ నిధులు అయితే 19వ విడత వచ్చాయో తప్పకుండా వాళ్ళైతే ఈ కేవైసీని పూర్తి చేసుకోవాలి. లేకపోతే అయితే 20వ విడతకు సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ అకౌంట్లో జమ కావు. గతంలో కూడా ఎవరికైనా వచ్చి ఉండి మధ్యలో కట్ అయిపోయి ఉంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేయలేదని అర్థం. కాబట్టి తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకుంటేనైతే 20వ విడత డబ్బులు మీ అకౌంట్లో జమ కావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి.